వర్సిటీ న్యాయ విద్య అత్యంత ప్రమాణాలతో పరిపుష్టిగా కొనసాగటం అటు విద్యార్థి లోకానికి ఇటు సమాజానికి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుందని ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయ న్యాయ విభాగపు board of studies chairman doctor N Rangaiah తెలిపారు. ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయంలోని వికాస భవనంలో జరిగిన న్యాయ విభాగపు విద్యార్థుల ఎల్ఎల్ఎం ఫెస్ట్ ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ప్రొఫెసర్ డాక్టర్ ఎన్ రంగయ్య మాట్లాడారు. 1970 నుంచి కొనసాగిన ఈ న్యాయ విద్యకు అధ్యాపకుల కొరత కారణంగా 2000 సంవత్సరం తర్వాత గడ్డు పరిస్థితులు ఏర్పడ్డాయి. అందువలనే అప్పట్లో ఎల్ఎల్బి విద్యను నిలిపివేయాల్సి వచ్చింది. న్యాయ విభాగానికి సంబంధించిన head of the department professor doctor L Jayashree మాట్లాడారు. ఇప్పటికీ విద్యార్థులకి తాము కార్పొరేట్ సంస్థలు, జాతీయ న్యాయ విశ్వవిద్యాలయ విద్యార్థుల కన్నా దీటుగా తయారు చేసే పనిలో చాలా కఠినంగా వ్యవహరిస్తున్నామని అన్నారు. అయినప్పటికీ విద్యార్థులు మొక్కవోని పట్టుదలతో వారు తమ గమ్యానికి చేరువయ్యే ప్రయత్నం సంతోషదాయకమని చెప్పారు. ఈ సందర్భంగా గత కొన్ని రోజులుగా విద్యార్థులకు జరిగిన వివిధ పోటీలలో విజేతలైన విద్యార్థులకు ఆమె బహుమతుల్ని అందజేశారు. అనంతరం board of studies chairman doctor N రంగయ్యకు head of the department professor doctor L Jayashree, ఇతర అధ్యాపకులు, విద్యార్థిని విద్యార్థులు ఘనంగా సన్మానించారు. అనంతరం విద్యార్థులు పలు సాంస్కృతిక కార్యక్రమాలతో జయప్రదం చేయగా సదరు విద్యార్థిని విద్యార్థులకు corporate social responsibility programme officer doctor Manduri Venkataramana బహుమతుల్ని అందజేశారు.
The freshers of both the LLM as well as the BA and BBA LLB honor students. Perhaps this is an occasion for me to interact with you about the department and about my service in the department.
Let me congratulate you all first organizing these freshers as well as a farewell to the senior students of LLM in the PG Department of Legal Studies and Research. You all know that freshers party generally organized for inviting the juniors by the seniors in order to make them to comfortable in the class. Farewell, giving a warm farewell to the seniors. This is the generally organized. And first, I welcome all the new members, both the BA, LLB, BBA, LLB honors courses, as well as to this prestigious institution of College of Law.